దేశ సంస్కృతిని కంప్లీట్గా నిర్మూలనం చేయాలి అనేటువంటి పంథాలో అవి నడుస్తున్నాయి. అది మనకు తెలిసినటువంటిదే. పాశ్చాత్య సంస్కృతులు ఉంటే అది వెస్ట్రన్ పాశ్చాత్య సివిలైజేషన్ వెస్ట్రన్ సివిలైజేషన్ కావచ్చు, లేకుంటే అరబిక్ సివిలైజేషన్ కావచ్చు. ఈ రెండు సివిలైజేషన్స్ కూడా మేమే ప్రపంచం అంతా మేమే ఉండాలి, మరొకరు ఉండడానికి వీల్లేదు అని వాళ్ళ సిద్ధాంతం. సో వాళ్ళు ఈ భారతీయ సంస్కృతిని మనం తోసేసేయాలి. అందుకనే వాళ్ళ ఏజెంట్లు చాలామంది ఉన్నారు, మన దేశంలోనే చాలామంది ఉన్నారు. ఈ మధ్యనే తమిళనాడులో ఒక మంత్రి అన్నాడు, సనాతన ధర్మాన్ని నిర్మూలించేయాలి అని. సనాతన ధర్మం అనేటువంటిది ఒక డెంగ్యూ లాంటిది, ఒక మలేరియా లాంటిది, ఒక రోగం లాంటిది, దీన్ని నిర్మూలనం చేయాలి. ఎందుకురా అంటే సనాతన ధర్మం అంటే క్యాస్టిజం అంటాడు. క్యాస్టిజం అనేటువంటిది మనం పెట్టలేదండి. సనాతన ధర్మంలో కేవలం మనిషి యొక్క స్వభావాన్ని అనలైజ్ చేశారు. మనుషులందరి స్వభావం ఎలా ఉంటుంది, కొంచెం సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని కొన్ని గుణాలు ఉన్నాయి కదా. మనుషుల స్వభావాన్ని బట్టి వాడిని వర్ణము అని చెప్పని అన్నారు. కానీ కులం అనేటువంటిది మన వాళ్ళు ఎక్కడా విభజన చేయలేదు. ఈ మధ్య ఇటీవలే నేను ఇట్లాంటి విషయంలో దీని గురించి, ఇది ఎందుకంటే మన సమాజంలో ఇది చాలా ముఖ్యమైనటువంటి సమస్య అవుతుంది. మీరందరూ బ్రాహ్మణులందరూ కూడా మమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేశారు, మమ్మల్ని అణగదొక్కారు, ఎన్ని వేల సంవత్సరాలుగా మమ్మల్ని మీ కాలి కింద మీ చెప్పు కింద మమ్మల్ని అణిచివేశారు అనేటువంటి మన పైన నిందలు చాలా వస్తున్నాయి. ఈ ఇటీవల కాలంలో మరీ ఎక్కువ బ్రాహ్మణులు ఉంటేనే you are an oppressor అని. మన దేశంలోనే కాకుండా అమెరికాలో కూడా, పాశ్చాత్య ఇంకా బ్రిటన్లో క్యాస్ట్ లా అనేటువంటిది వాళ్ళు ఎనాక్ట్ చేశారండి. మీ పిల్లలు ఎవరైనా అమెరికాలో ఉంటే కానీ, కాలిఫోర్నియాలో ఇట్లాంటి చోట ఉంటే దయచేసి కనుక మీకు తెలిసి ఉంటుంది. అక్కడ కాలిఫోర్నియాలోను ఇంకా కొన్ని కొన్ని స్టేట్స్లో క్యాస్ట్ లా అంటే ఈ బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు అక్కడ వచ్చారు. వీళ్ళు చాలా హైలీ ప్రివిలేజ్డ్ పీపుల్. మనకు తెలుసు బ్రాహ్మణులు అంటే గొప్ప ప్రివిలేజ్డ్ కాదు, వీళ్ళందరూ ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు కాదు, సంపాదించుకున్నటువంటి వాళ్ళు కాదు. కష్టపడి చదువుకొని వీడేదో పరీక్షలు రాసి ఏదో అమెరికాకు వెళితే వీడిని పట్టుకొని నువ్వు అప్రెసర్, అప్రెసర్ అంటే అందరినీ కూడా అణిచివేతదారుడు అంటే ఒక పూర్వకాలంలో భూస్వాములు, భూకామందులు అని చెప్పని అంటాం చూడండి, ఆ విధంగా వాళ్ళు ఎలాగైతే ప్రజల్ని అణిచివేశారో ఆ విధంగా మీరు అణిచివేసి మీరు పైకి వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా సమాజాన్ని అణిచివేసి సమాజంలో ఉన్నటువంటి రిసోర్సెస్ అన్ని కూడా అనుభవించినటువంటి వాళ్ళు అని చెప్పని మన దేశంలోనే కాకుండా అన్ని ప్రపంచ వ్యాప్తంగా ఇట్లాంటి ఈ ప్రాపగండా జరుగుతున్నది. మా అమ్మాయి, మా పిల్లలిద్దరూ అమెరికాలో ఉంటారండి. వాళ్ళు మా మనవాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇప్పుడు ఏంటంటే, వీడు స్కూలుకు పోతే వీడు కష్టపడి చదువుకొని వీడు స్కూల్కి వెళితే వీడిని అప్రెసర్ కింద చూస్తారనమాట అమెరికన్ సొసైటీలో. He will not get any job అంతే. ఎందుకంటే ఒక ఏషియన్ మేల్ అప్రెసర్ అనే కేటగిరీ కిందకు వస్తారు. సో ఇది బ్రాహ్మణులు ఈనాడు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. మన సమాజంలో కూడా అంతే.